పెంగ్విన్లు ఎగరలేని పక్షులు, కానీ ఇవి మంచి ఈతగాళ్ళు. నీటిలో చేపలు పట్టడంలో చాలా చాకచక్యంగా ఉంటాయి. పెంగ్విన్లు ఎక్కువగా దక్షిణ ధ్రువ ప్రాంతాల్లో ఉంటాయి. ముఖ్యంగా అంటార్కిటికాలో పెద్ద సంఖ్యలో కనిపిస్తాయి. పెంగ్విన్లకు నల్ల, తెలుపు రంగు రెక్కలు ఉంటాయి. ఇవి వాటికి సముద్రంలో దాగిపోవడానికి సహాయపడుతుంది. పెంగ్విన్లు చేపలు, స్క్విడ్లు, క్రిల్లను అంటే పెంగ్విన్లు ఎక్కువగా సముద్రంలో దొరికే ఆహారాన్ని తింటాయి. పెంగ్విన్ల జాతులు దాదాపు 18 ఉన్నాయి. వీటిలో ఎంపరర్ పెంగ్విన్ అతిపెద్దది. దాదాపు 1.2 మీటర్లు ఎత్తు పెరుగుతుంది. అతి చిన్నది లిటిల్ బ్లూ పెంగ్విన్, కేవలం 30 నుండి 35 సెంటీమీటర్లు మాత్రమే ఉంటుంది. పెంగ్విన్లు మంచు మీద నడవడమే కాక పొట్ట మీద జారుతూ కూడా కదులుతాయి. దీనిని టబోగనింగ్ అంటారు. పొట్ట మీద జారుతూ కదలడం వీటి ప్రత్యేక ఆట. ఇది ఎనర్జీ కూడా సేవ్ చేస్తుంది. పెంగ్విన్లకు బలమైన రెక్కల కండరాళ్ళు ఉంటాయి. వాటితో నీటిలో వేగంగా ఈదుతాయి. పెంగ్విన్ పిల్లలను చిక్ అని పిలుస్తారు. పెంగ్విన్ల గుంపును కలనీ అని అంటారు. పెంగ్విన్లు సగటున 18 నుండి 20 సంవత్సరాలు జీవిస్తాయి. నీటిలో గంటకు 18 నుండి 20 కిలోమీటర్ల వేగంతో ఈదగలవు. పెంగ్విన్లు ఒకరికొకరు గుర్తుపట్టడానికి ప్రత్యేకమైన శబ్దాలు చేస్తాయి. ప్రతి పెంగ్విన్ కూత ప్రత్యేకంగా ఉంటుంది. వీటి వాకింగ్ చాలా ఫన్నీగా ఉంటుంది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe KuttyTalks.